శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఆలస్యంగా అందరి పూజలు అన్నీ కూడా ఈ పాటికి అయిపోయి ఉంటాయి. టిఫిన్లు హడావుడిలో ఉంటారు. పిల్లలు కాలేజీలకి స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి ఇంకా తొందరగానే అన్నీ అయిపోయి ఉంటాయి. లంచ్ బాక్సులు కూడా రెడీ చేసి ఇవ్వాలి కదా. అయితే నిన్న నేను చెప్పిన టాపిక్కి మీరందరూ బాగానే కనెక్ట్ అయ్యారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. ఏదైనా విషయం ఒకే కోణం నుంచి ఒకే అభిప్రాయం ఉండదు కదండి, రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. అది ఇంతకీ ఈ ధనుర్మాసం పూజ అది చక్కగా చేసుకుంటున్నారా లక్ష్మీనారాయణులకి? ధనుర్మాసం చాలా మంచిది. మార్గశిర మాసంలో ధనుర్మాసం, మాసాల్లో మార్గశిరాన్ని నేను అంటారు ఆ విష్ణుమూర్తి. అందుకని ఆ విష్ణుమూర్తిని పూజ చేసుకుని తరచూ రాముల వారి గుడికో, వెంకటేశ్వర స్వామి గుడికో, లక్ష్మీ నరసింహస్వామి గుడికో మీకు వీలైనంత దగ్గరలో ఏ ఉంటే వాటికి వెళ్తూ ఉండి ఆ నారాయణని దర్శించుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసం ఈశ్వరుడికి ఎలా ప్రీతో, మార్గశిరం విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ప్రీతికరమైంది. ఇంకేంటండి, ఈరోజు కొన్ని వంటలు చెప్తాను మీకు. అంటే ఆ వంటలు మీకు తెలియదు అని కాదు, ఈరోజు అందరికీ అంటే చాలామందికి నచ్చదు, కానీ అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేది, షుగర్ వాళ్ళకే అని కాదు. ఆయన కూర కాకరకాయ కూర అండి. ఆ కాకరకాయ తరచూ వారానికి 2 సార్లైనా తింటూ ఉండాలండి. కాకరకాయ రక్తాన్ని శుద్ధి చేస్తుంది, కడుపులో నులి పురుగులు లేకుండా చేస్తుంది, చర్మ రక్తాన్ని శుద్ధి చేసేటే కొంతమంది దురదలు ఎలర్జీలు ఉంటాయి, అవన్నీ కూడా పోతాయి కాకరకాయ తినడం వల్ల. కాకరకాయ ఉల్లికారం కూర చేసుకోవచ్చండి. అంటే నేను చెప్పాను కదా, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఆ పోపును వేయించుకుని ఒక ఉల్లిపాయ, పచ్చి నీరుల్లిపాయ పెద్దది మిక్సీ చేసేసుకుని కాకరకాయలు మగ్గనిచ్చి అందులో వేసి మగ్గిపోయిన తర్వాత ఒక 5 నిమిషాల నుంచి కట్టేసుకోవడం. కాకరకాయలు చక్రాల్లా తరిగి వేయించుకోవడం. వేగిన తర్వాత కొంచెం గులసెనపప్పు, 2-3 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి మిక్సీ చేసుకున్న పొడి, కొంచెం ఎర్రకారం వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కాకరకాయ ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు తరిగి సగం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవడం. వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఉప్పు మొదటే వేసుకోవచ్చు, ఎర్రకారం వేసుకుంటే అది చాలా బాగుంటుంది. కొంతమంది ఇదివరకు మేము తినేవాళ్ళం కాదనుకోండి, మా మామగారు వాళ్ళు కాకరకాయ బెల్లం పెట్టి కూర వండేవారు. అలా తీపి ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసి అందులో కొంచెం చింతపండు పులుసు అది కూడా వేస్తారు. ఉడకబెట్టి ఉడికిన తర్వాత చింతపండు పులుసు, తాళింపు, బెల్లం, కొద్ది ఎర్రకారం వేస్తారు ఆ కూరలో. అది తీపి ఇష్టమైన వాళ్ళు తినచ్చు. తర్వాత కాకరకాయ ఇప్పుడు పొడి కూడా చేసి అమ్ముతున్నారు. అదేం పెద్ద కష్టం ఏం కాదండి. ఆ పొడి కూడా కాకరకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఎండబెట్టేసుకోవాలి. ఎండబెట్టేసుకుని తర్వాత వాటిని కొంచెం వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, కొంచెం ధనియాలు పోపు వేయించుకుని ఈ బాగా ఎండిపోయిన ముక్కల్ని వేసి మిక్సీలో వేసి పొడి చేసేసుకుంటారు ఉప్పు వేసి. అది కూడా చాలా మంచిదని రోజు 2 ముద్దల్లో తింటూ ఉంటున్నారు అందరూ. కాకరకాయ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే మంచిది. మా పిల్లలకి నేను అలాగే అలవాటు చేశాను. అంటే ఉల్లిపాయ వేసి వేయించి దాన్ని, అప్పుడు ఆ ఉల్లిపాయ వల్ల అంత చేదు ఉండదు, ఒక రకమైన రుచి వస్తుంది. వాళ్ళు తినేవారు, ఇప్పటికీ తింటారు. కాకరకాయ ఉల్లికారం కూర, కాకరకాయ ఉల్లిపాయ వేపుడు అవి తింటారు వాళ్ళు. అలాగా పిల్లలు కూడా కొంచెం కొంచెంగా మెల్లిగా చిన్నపిల్లల దగ్గర నుంచి అలవాటు చేయండి. ఎందుకంటే చాలా మంచిది ఆరోగ్యానికి. పెద్దవాళ్ళకి ఎలాగా మంచిది, పిల్లలే ఇష్టపడరు కొంచెం చేదని. అందుకని కాకరకాయ తప్పకుండా తింటూ ఉండాలండి. వారానికి 2 సార్లైనా కంపల్సరిగా తినాలి. తర్వాత వెజిటేరియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆకుకూర కలగలిపిన కందిపప్పుతో కూడిన ఆకుకూరతో ఏదో ఆకుకూర, చుక్కకూర ఒకసారి, గోంగూర ఒకసారి, తోటకూర ఒకసారి, అలాగా. అంటే పాలకూర ఎక్కువ ఎందుకు చెప్పట్లేదంటే అందరికీ సాధారణంగా కిడ్నీలో స్టోన్స్ వచ్చేస్తూ ఉంటాయి కదా, వస్తున్నాయి, వచ్చేస్తూ ఉంటాయని కాదు, చాలామంది ఎవరు విన్నా రాళ్ళు ఉన్నాయనే చెప్తున్నారు. పాలకూర కొంచెం మంచిది కాదు. పాలకూరకి చెప్పేస్తారు డాక్టర్లు, రాళ్ళు ఉంటే పాలకూర తినద్దు అని చెప్పి. కానీ చిన్నపిల్లలకి అది పాలకూర పెడితే కళ్ళకి చాలా మంచిదండి, కళ్ళజోళ్ళు అవి రావు తొందరగా. మా పెద్దబ్బాయి పాలకూర పప్పు, క్యారెట్, పచ్చి క్యారెట్ తినేసేవాడికి కళ్ళజోడు రాలేదు. మా చిన్నబ్బాయి ఈ టైంకి మా వారికి కొంచెం కిడ్నీలో స్టోన్స్ వచ్చాయి, పాలకూర వాడడం మానేశాను నేను. దాంతో వాడికి తొందరగానే 4వ క్లాస్లోనే కళ్ళజోడు వచ్చేసింది. అంటే టైఫాయిడ్ వచ్చింది. టైఫాయిడ్ వచ్చిన తర్వాత వెంటనే కళ్ళజోడు వచ్చిందనమాట. అది కానీ పాలకూర తింటే రాదంటారు, కానీ పాలకూర మంచిది కాదంటారు. అవి రెండు కూడా నేను చూశాను. వీడికి పాలకూర పెట్టలేదు, వాడికి పాలకూర పప్పు ఎక్కువ పెట్టేదాన్ని, వాడికి రాలేదు, వీడికి వచ్చింది ఈ కళ్ళజోడు.
కానీ తోటకూర, చుక్కకూర ఇవన్నీ చేసుకోవచ్చు. కలగలుపు పప్పు అంటే టమాటో, మామిడికాయ ఇవి కాకుండా ఆకుకూర పప్పు వారానికి 2 సార్లైనా తీసుకుంటే చాలా ప్రోటీన్స్, ఐరన్ అవి బాడీకి వెళ్తాయండి. వెజిటేరియన్స్ మరి మిగతావి తినరు కదా, అందుకని వాళ్ళకి కావాల్సిన శరీరానికి శక్తి కావాలంటే ఈ పప్పే. దాన్ని ఆకుకూరతో కలిపితే ఇంకా చాలా మంచిది. ఈరోజు నేను చెప్పినవి ఈ వంట విశేషాలే. రేపు మరిన్ని విశేషాలతో మాట్లాడుకుందాం. మీ మీ అభిప్రాయాలు కూడా చెప్పండి కామెంట్ రూపంలో. నేను నా ఒపీనియన్స్ మీకు చెప్తాను. ఉంటాను మరి, రేపు మరిన్ని కొత్త విశేషాలతో మాట్లాడుకుందాం. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.